రామారావు గారు పరిపాలన వచ్చిన తర్వాత మా పిల్లలు చదివించాలి అని ఆలోచన కలిగింది. అలాగే ఆస్కార్కి ఇచ్చాడు. అలాగే చంద్రబాబు ఎన్టీ రామారావు గారు స్థానిక సంస్థల్లో వేళ మనకి రిజర్వేషన్ ఉండడం వలన వేళ సర్పంచ్లుగా, మున్సిపల్ చైర్మన్గా, మేయర్లుగా, వేళ మండల అధ్యక్షులుగా, జడ్పీటీసీలుగా అవకాశం కలిగింది, జడ్పీ చైర్మన్గా అవకాశం కలిగింది. ఎంతోమంది మహిళలు వేళ మంచి పొజిషన్కి వచ్చారు, బాగా మంచి పొజిషన్కి వెళ్ళారు. చంద్రబాబు నాయుడు గారు అందరినీ కూడా చదివించాలన్న ఆలోచనతో ఏడు వందల యాభై ఉమ్మడి జిల్లా ఉమ్మడి రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రంలో ఏడు వందల ఇంజనీరింగ్ కాలేజీ పెట్టడం వలన ఇవాళ మన పిల్లలందరూ కూడా ఇంజనీరింగ్ చదువుకోవడం, ఇంజనీరింగ్ చదవడం వలన ఇవాళ ఇతర దేశాల్లోనూ మన రాష్ట్రంలోనూ ఇతర రాష్ట్రాల్లోనూ కూడా ఉద్యోగాలు చేస్తున్నారు. మనకి భయం లేకుండా పోయింది. ఎందుకంటే మనకి పిల్లలందరూ కూడా చదువుకున్నారు. ఆడపిల్ల పుట్టినా మనకి భయం లేదు. ఎందుకంటే ఆడపిల్ల ఉద్యోగం చేస్తుంది, ఉద్యోగం చేసి తను సంపాదించుకుంటుంది, తన పెళ్ళిళ్ళకి అయ్యి మనకి ఇబ్బంది లేదన్న భయం పోయింది. ఎందుకంటే ఆడపిల్ల పుడితే ఆడపిల్ల పుడితే మనం ఎలా బాబు ఎలా పెళ్లి చేయాలి, మనకి ఎలాగైనా బాధపడేవాడు, ఆ భయం లేదు. అమ్మాయి చదువుకుంటుంది, అమ్మాయి సంపాదించుకుంటుంది, అమ్మాయికి ఉద్యోగం చేసి ఉద్యోగం చేస్తుంది, అమ్మాయి పెళ్లి చేసుకుంటుంది. అంచేత ఇలా ఆడపిల్లలే కావాలని చూస్తున్నారు. ఎందుకంటే ఆడపిల్లలు తల్లిదండ్రులు కానీ పెద్దలు కానీ గౌరవించి బాగా చూసుకునే పరిస్థితి ఆడపిల్లలకు ఉంది. మీరు కూడా కుటుంబంలో ఒక సామాజిక పద్ధతితో కుటుంబ బాధ్యత వహించి ఇవాళ కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్లే బాధ్యత కూడా మీరే తీసుకున్నారు. మహిళల వల్ల ఇవాళ కుటుంబాలన్నీ కూడా బాగుపడుతున్నాయి. మగవాడు రావు, మగవాడు డబ్బు తీసి పడతారు కానీ కుటుంబం నడపాలంటే మంచి చెడ్డ చూడాలంటే మహిళలు చేయాలి. ఆ బాధ్యత మీరు తీసుకున్నారు, మీరు తీసుకుని ముందుకెళ్తున్నారు కనుక ఈ సమాజంలో మీ గౌరవం పెరిగింది. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఇంకా గౌరవం పెంచాలని ఆలోచనతో మీ కాళ్ళ మీద మీరు నిలబడాలని చెప్పి తొంభై ఐదులో డ్వాక్రా గ్రూప్ ఏర్పాటు చేసి ఇవాళ డ్వాక్రా గ్రూపులు కూడా ఆ రోజు భారతదేశంలో మన రాష్ట్రం బాగా ఎక్కువ గ్రూపులు పెట్టింది. అందరినీ కూడా గ్రూపులు పెట్టాలి, గ్రూపులు వారి కాళ్ళ మీద నిలబడాలి, సంపాదించుకోవాలని ఆలోచనతో ఆ రోజు డ్వాక్రా గ్రూప్ ఏర్పాటు చేసింది. పట్టణానికి సంబంధించి మెప్మా కూడా మెప్మా కూడా ఇరవై ఇరవై సంవత్సరాలు అయింది. ఈ సంవత్సరానికి ఇరవై ఐదు సంవత్సరాలు మెప్మా స్టార్ట్ చేసి తొంభై ఐదు చంద్రబాబు నాయుడు గారు స్టార్ట్ చేసి అది కూడా మెప్మా ద్వారా పట్టణవాసులందరికీ కూడా అవకాశం కల్పించాలని చెప్పి మహిళలందరూ కూడా చైతన్యం తీసుకోవడానికి అనేక కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అలాగే మహిళలు ఇబ్బంది పడతారని చెప్పి గ్యాస్ గ్యాస్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు ఎవరికి గ్యాస్ లేవు, ఏదో డబ్బులు ఉన్న వాళ్ళ దగ్గర ఎక్కడో గ్యాస్ ఉండదు కానీ అందరి దగ్గర ఉండేవి. అందరికీ ఇంట్లో గ్యాస్ వచ్చింది, గ్యాస్ ఫ్రీ ఇచ్చాం. మళ్ళీ ఇలా అనేక కార్యక్రమాలు అన్నీ కూడా చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వచ్చినాయి. మళ్ళీ ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఎప్పుడు కూడా సామాన్య ప్రజలకి, సామాన్య మహిళలకి ఉపయోగపడే విధంగా ఎలా మహిళలందరూ కూడా పైకి తీసుకురావడం ఆలోచనతో ఉన్నాడని ఎలా అనేక పదవులు ఎలా మహిళలకి అందరికీ కూడా రిజర్వేషన్లో ఎలా ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, రాజ్యసభ సభ్యులుగా ఎంతో మంది మహిళలు ఎలా తయారు చేశాడు ఆయన. ఎలా అలాగా మనం ఆ రోజు ఈ స్వతంత్రం వచ్చింది. ఇవాళ మహిళలందరూ కూడా ఇలా స్వతంత్రం పొందుతున్నారు. మహిళలు, మన పిల్లలందరూ కూడా బాగా చదువుకున్నారు. ఇలా స్వతంత్రం బాగా ఉంది ఇలా మహిళలందరూ కూడా. మీరు ఇంకా భవిష్యత్తులో సామా సామాజిక బాధ్యతలో కూడా మీరు పాల్గొని ఇంకా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని ఆలోచనతో మీరు రావాలి. ఎందుకంటే ఇలా ఓటర్లో కూడా.